బీబీ హౌస్లో గ్రూపిజం లేకుండా నిఖిల్ బ్యాచ్ అంతా బయటికి వచ్చేసింది. ఇక 14th week nomination process, అలానే బిగ్ బాస్ హౌస్లో చివరి నామినేషన్ ప్రాసెస్ దుమ్ము లేపేస్తాడు బిగ్ బాస్. ఇక ప్రేరణ గౌతముల మధ్యన రచ్చ ఎంతలా జరిగింది అంటే, ఎంత ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అంటే ఆఖరికి ఇంత త్వరగా నామినేషన్ అయిపోయిందా అనిపిస్తుంది. ఇక గౌతమ్ నిఖిల్ మధ్యన కూడా నామినేషన్ ప్రాసెస్ జరుగుతుంది. అది కూడా టేస్టీ తేజ విషయం. తేజకి నా కోసం చెప్పి నేను పోనివన్నీ మాట్లాడి నన్ను బ్యాట్ చేస్తావు అంటూ ఇక్కడ నిఖిల్ గౌతముల మధ్యన పెద్ద వారే జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ నిఖిల్ అయితే బెట్ కడతాడు, ఇప్పటి వరకు నువ్వు చేసింది ఓవర్ యాక్టింగ్ అయితే ఇకపైన నేను చేయబోతుంది యాక్టింగ్, చూసుకుందాం పద ఎవరు ఎలా ఉంటారు ఇకపైన అంటూ ఇక 2 వారాలు దుమ్ము లేపడానికే ఉన్నాను అంటూ క్లారిటీ ఇస్తూ వచ్చేసారు. రోహిణి విష్ణుప్రియాల మధ్యన కూడా వార్ అయితే జరుగుతూ ఉంటుంది. ఇకపైన నువ్వు ఆట బాగా ఆడాలని నీకు నామినేట్ చేస్తున్నాను అంటూ రోహిణి అనేసరికి ఇదేం పద్ధతి, తప్పుంటే నామినేషన్ వేస్తారు కానీ ఆట బాగా ఆడడానికి నువ్వు చెప్పేదేంటి నాకు అంటూ విష్ణుప్రియ కూడా రిటర్న్ నామినేషన్తో రెచ్చిపోతూ కనిపించేసింది. ఇలా 14th week nomination అనేది దుమ్ము దులిపేశారని చెప్పుకోవచ్చు హౌస్ మేట్స్ అంతా. ఇలా మొత్తానికి హౌస్లో అవినాష్ తప్పించి మిగతా హౌస్ మేట్స్ అంతా నామినేషన్లో ఉన్నారు.